నానుడు ఇంతకుముందు ఏవో ఏ రాష్ట్రంలో పోడేవారు, ఏ గుజరాత్నో లేకపోతే ఏ కేరళనో లేకపోతే ఏ ఢిల్లీనో చెప్పారు. ఇప్పుడు అలా కాదు, ఆంధ్ర రాష్ట్రం కాస్త చూస్తున్నారు ఇప్పుడు అందరూ కూడా. ఆంధ్ర రాష్ట్రంలో ఏ విధంగా జరుగుతుందో వెళ్ళి పర్య పర్యవేక్షించి రమ్మని చెప్పి అధికారుల్ని, మరి పై రాష్ట్రాల అధికారుల్ని, పై రాష్ట్ర మంత్రులు ఇవాళ వచ్చి ఆంధ్ర రాష్ట్రంగా చూస్తున్నారు. ఎప్పుడైనా ఇలాంటి ప్రక్రియ జరిగిందా? ఆలోచన చేయమని కోరుతున్నాం. కాబట్టి ఇవన్నిటికీ ధీటుగా రేపు ముఖ్యమంత్రి గారు ఆయన మా కేడర్ని అంతటినీ కూడా, మా మా కార్యకర్తలందరినీ కూడా, మా నాయకులందరినీ కూడా సమన్వయం చేస్తూ ఓ సందేశాన్ని మా అందరికీ ఇచ్చి మా మాలో ఉత్తేజాన్ని నింపడానికి ఆయన వస్తున్న ఈ నేపథ్యంలో ఇది పెద్ద ఎత్తున చేయడానికి ఇప్పుడున్న మీ నాయకులందరం కూడా ఇది పెద్ద ఎత్తున జరగడానికి మేము మేము మా మా వంతు ప్రయత్నం చేస్తున్నాం. తప్పకుండా ఈ సభ సక్సెస్ అవుద్ది, ఇందులో ఏ విధమైన మరి సందేహాలు లేదు. దీనికి మరి భగవంతుడు కూడా, వరుణదేవుడు కూడా సహకరిస్తాడు. ఇది సాయంత్రం సమయం, ఈ సమయంలో దీనికంటే ఒక గంట ముందు ఈ సభ ఇదే ప్రాంతంలో ఇక్కడే ఈ సభ జరుగుతుంది. ఒక గంట గంటన్నర ముందు ఈ సభ జరుగుతుంది. కాబట్టి దీన్ని మరి సక్సెస్ చేయాలని ఆ భగవంతుడు కూడా కోరుతున్నాను, వాతావరణం కూడా అనుకూలించాలని కోరుతున్నాను.
సుబ్బారెడ్డి సార్, షర్మిల గారు,
నాకు చెప్పారు కదా, సుబ్బారెడ్డి గారు చెప్పారు కదా.
ఏమ్మా, సుమారుగా రెండున్నర లక్షల మంది కార్యకర్తలు, నాయకులు వస్తారని దానికి తగ్గట్టు ఏర్పాట్లు చేయడం జరుగుతుంది.
సుబ్బారెడ్డి సార్, షర్మిల గారు ఈరోజు చేసిన కామెంట్స్ మీద ఏమంటారు? అంటే ఇప్పటివరకు Congress వాళ్లే కుటుంబాన్ని విడదీశారని జగన్మోహన్ రెడ్డి గారు అన్నారు అనేది ఇప్పటివరకు ఉన్నది. షర్మిల గారు ఒక మా కుటుంబాన్ని విడదీసింది Jagan అన్నయ్య గారే, అది మాకు తెలుసు, దేవుడికి తెలుసు, మా అమ్మకి తెలుసు, మా కుటుంబం అని చెప్పేసి చెప్తున్నారు.
ఆమె ఇప్పుడు ఏ పార్టీలో ఉంది? Congress పార్టీలో ఉంది ఆమె. Congress పార్టీని అన్నప్పుడు ఆమె రియాక్షన్ ఆ విధంగా ఉంటుందని మనం కొత్తగా ఇది చేయాల్సిన పనిలే. దేశమంతా తెలుసు Congress పార్టీ ఏ విధంగా రాజశేఖర రెడ్డి గారి మరణం తర్వాత రాజశేఖర రెడ్డి గారిని కుటుంబాన్ని ఇబ్బందులు పాలు చేసింది, ఏ విధంగా Chandrababu నాయుడుతో చేతులు కలిపి కుట్రపూరితంగా కేసులు పెట్టి మా నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారిని పదహారు నెలలు జైల్లో పెట్టారు. ఆ తర్వాత ఆయన పేరు ఛార్జ్షీట్లో పెట్టి Congress పార్టీ ఏ విధంగా ఆయన్ని అవమానపరిచిందో అవన్నీ ప్రజలు మర్చిపోరు. ఆ తర్వాత జరిగిన పరిణామాలు అయితే ఘోరం. రాష్ట్ర విభజన, రాష్ట్రాన్ని అడ్డగోలుగా ఈ రోజుకి మనకు రాష్ట్రంలో సరైన రాజధాని లేకుండా ఉన్నాము అంటే, దాని నడి రోడ్డు మీద ఉన్నాము అంటే దానికి కారణం Congress పార్టీ. అట్టాటి Congress పార్టీలో చేరామా ఇది కుటుంబంలో సమ సమస్యల్ని మీటింగ్లో చెప్పి అవన్నీ దానికి మనమే వే అన్నే బాధ్యుడు అని అంటే కూడా కరెక్ట్ కాదు. నువ్వు Congress పార్టీలో ఉన్నావు. Congress పార్టీ ఏ విధంగా విభజించింది, ఇదివరకు ఎప్పుడు ఏ విధంగా విభజించింది, ఇప్పుడు ఏ విధంగా విభజించింది, అవన్నీ కూడా ప్రజలు మర్చిపోరు. సరేనా?
సార్, సిద్ధమని భారీ హోర్డింగ్లు పెట్టి వైసీపీ నేతలు వాళ్ళని వాళ్ళే మోసగించుకుంటున్నారు తప్పితే ప్రజలు సిద్ధంగా లేరు అనేది ప్రతిపక్షాలు.
ఇప్పుడు సిద్ధం పెట్టినందువల్ల సిద్ధం పెట్టినందువల్ల నిన్ను కానీ ప్రజలను కానీ మేము మోసం చేస్తున్నామమ్మా?
ఎవరు అది కాదమ్మా.
ఎవరిని మోసం చేయట్లేదమ్మా. మేము అడుగుతున్నాం, మా పార్టీ తరఫున ఇన్ని మంచి కార్యక్రమాలు చేశాం కాబట్టి మన మీద దుష్ప్రచారం చేస్తున్నారు మీడియా, కొంత పచ్చ మీడియా వాళ్ళు కొంత.